కాకినాడ రూరల్ 3వ వార్డు గీసాల వీర ఫణీంద్ర కుమార్ ఆధ్వర్యంలో మాజీ మేయర్ సుంకర పావని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ మద్దతుగా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. సుంకర పావని మాట్లాడుతూ జగన్ అమ్మ ఒడి పేరుతో తల్లులను మోసం చేశాడని, 15,000 అని చెప్పి 13,000 రూపాయలు వేశాడని, ఉమ్మడి ప్రభుత్వం గెలిస్తే తల్లికి వందనంలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే పిల్లలందరూ 15,000 రూపాయలు ఇస్తానని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు పాల్గొన్నారు.
సుబ్బు సుబ్బు.
మేడం ఎలా చూడండి, మేడం ఎలా చూడండి ఒకసారి.
ఇంకోటి మేడం.
ఇదేమో 9 11 ఏమ్మా మర్చిపోకండి.
నెంబర్ 6 9 అమ్మా.
ఇది ఎమ్మెల్యే గారిదమ్మా. 6 నెంబర్ నొక్కితే మీ సౌండ్ వచ్చేది నొక్కాలమ్మా. ఇది రాకపోతే మెసేజ్.
ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పంతం నానాజీ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఆయనకి మద్దతుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుండి మేము కానీ, అదేవిధంగా జనసేన పార్టీ నుండి ఫణికుమార్ గారు వార్డు ఇన్ఛార్జ్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జ్ యాళ రాజు గారు, అదేవిధంగా అనేక మంది మహిళలు, రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి పెద్ద సంఖ్యలో మరి ఆయనకి మద్దతుగా గడప గడపకి ప్రచారం చేస్తూ ఉన్నాం. ఏదైతే 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంత నష్టపోయారో, రాష్ట్రం ఎంత మరి వెనకబడిపోయిందో ప్రజలందరూ కూడా గమనించారు. గమనించి ఈరోజు ఎక్కడ ఏ సభ పెట్టినా సరే ప్రజాగళం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సభలు పెట్టినా సరే అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి పాల్గొంటున్నారు. అంటే ఈరోజు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని కోరుకుంటున్నారు, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ మార్పు చాలా సంతోషం. స్వచ్ఛందంగా చాలా మంది వచ్చి ఈరోజు గడప గడప ప్రచారంలో మేము కూడా పాల్గొంటామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు భావితరాల భవిష్యత్తు అయితే మాత్రం చాలా శూన్యంగా కనిపిస్తూ ఉంది ప్రజలందరికీ. అదేవిధంగా ఈరోజు బాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక చక్కటి మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో నిజంగా ఒక్క ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎంతో బలోపేతం అయ్యే విధంగా ఉన్నదని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ మేనిఫెస్టో ద్వారా ఒక్కో కుటుంబం దాదాపుగా 1,20,000 లబ్ధి పొందే విధంగా ఉన్నది. దీన్ని ప్రజలందరూ కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ పథకాల వల్ల ప్రజలకు ఎవ్వరికీ కూడా అరాకొరాగా అందినయే తప్ప ఎవరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనుభవించలేదన్నది అయితే మాత్రం వాస్తవం. దీని పరంగా ప్రజలందరూ కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అని చెప్పి, మరి అదేవిధంగా ఈరోజు రూరల్ నుండి పంతం నానాజీ గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా మంచి మెజారిటీ ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజమండ్రి అన్ని చుట్టుప్రక్కల ఊళ్ళన్నీ కూడా చాలా డెవలప్ చేసే ఉద్దేశంలో ఉన్నారు. ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా కూడా చాలా డెవలప్ చేసే ఫ్యూచర్ ప్లాన్ తో వస్తున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి సేవ చేసే సేవకుడు, ప్రజల కోసం వచ్చాను అని చెప్పారు ఆయన. కాబట్టి మేమందరం ఏంటంటే మహిళలము పంతం నానాజీ గారి తరపున రోజు డోర్ టు డైలీ కూడా డోర్ టు డోర్ చేస్తూ ప్రతి ఒక్కరి స్పందన ఎలా ఉందంటే జనసేన పార్టీ చాలా, మేము జనసేన పార్టీకే వేస్తామని ఎంతగానో సంతోషిస్తున్నారండి. మేమందరం వెళ్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ మేము చెప్పవలసింది ఏంటంటే మీరు ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. గత 5 సంవత్సరాలని ప్రభుత్వం చేసాం, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి ప్రభుత్వానికి ఇస్తే, మీరు ఇస్తేనే కదా ఆయన ప్రభుత్వం ఎలా చేస్తుంది అన్నది, పరిపాలన ఎలా చేస్తుంది అన్నది తెలుస్తుంది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇచ్చి గెలిపించండి. మీ అందరికీ కృతజ్ఞతలు. మా మీడియా వారికి కూడా మాకు అవకాశం ఇచ్చిన మీడియా వారికి శతకోటి కృతజ్ఞతలు.